చంద్రగిరి నియోజకవర్గం శాసనసభ్యులు పులివర్తి నాని గారికి వారి కుటుంబ సభ్యులకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసిన రామచంద్రాపురం మండలం బాదురు పెద్ద చెరువు నీటి సంఘం అధ్యక్షులు ఎల్లంటి దొరస్వామి నాయుడు, డైరెక్టర్ ఎల్ దేవరాజుల నాయుడు అనంతరం ప్రసంగిస్తూ,
నీటి సంఘం అధ్యక్షులుగా నాకు అవకాశం కల్పించిన గౌరవ శాసనసభ్యులు పులివర్తి నాని గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. నాకు సహకరించిన నాయకులు కేశవుల నాయుడు, హరినాయుడు గారికి ధన్యవాదములు. ముఖ్యముగా కుప్పం బహాదూర్ పెద్ద చెరువు ప్రజలు ఆయకట్టుదారులు ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు కృతజ్ఞతలు. పులివర్తి నాని గారి కుటుంబ సభ్యులు, పంచాయతీ ప్రజలు, కేశవుల నాయుడు, హరినాయుడు మరియు ఆయకట్టుదారులు కుటుంబ సభ్యులకు భోగి సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు. ఈ సంక్రాంతి పండుగ మీరు కుటుంబ సభ్యులు ఆనందంగా జరుపుకోవలసిందిగా కోరుకుంటున్నాను. నా మిత్రులు, అధికారులు, శ్రేయోభిలాషులు, కుటుంబ సభ్యులకు సంక్రాంతి శుభాకాంక్షలు. నేను కుప్పం బహాదూరు పెద చెరువు నీటి సంఘం అధ్యక్షులుగా ఎన్నుకున్నందుకు నేను కొన్ని కార్యక్రమాలు చేయదలుచుకున్నాను. అవి బాదూరు పెద చెరువు మరవ కాల్వ ప్రతి 5 సంవత్సరములకు ఉధృతంగా వాన వచ్చినప్పుడు తెగిపోయి సుమారుగా 30 ఎకరాలు ఆయకట్టుదారులు భూములు ఇసుక మేటలు పెట్టి ఈనాటికి పడుబాటుగా బీడులుంది. దాన్ని కామందుల వారు చంద్రగిరి శాసనసభ్యులు దృష్టికి తీసుకెళ్తాం. ఆయన దాన్ని దయచేసి మాకు దాన్ని శాంక్షన్ చేయించి అది ఒకటి చేస్తే జీవితంలో మర్చిపోని కృతజ్ఞతలు తెలియజేసుకుంటాం. అదే విధముగా పంచాయతీ ప్రజలకు, ఆయకట్టుదారులకు ఆ దిగన మరవ కాలువగా పూర్తిగా కాలువ మరమ్మతులు చేస్తే పూర్తిగా ఆయకట్టుదారులు ఎంతో లాభపడతారు. ఇప్పుడు సుమారుగా 7 సంవత్సరములుగా పైరు లేకుండా ఇటుక మేటలు పెట్టి ఇప్పటికీ అట్టే పడుబాటుగా ఉన్నది. అది కామందుల వారు చూసి దయచేసి దాన్ని శాంక్షన్ చేయించి మాకు చేసుకుంటే జీవితాంతం ఆయన గుర్తు పెట్టుకుంటారు. అదే విధముగా పుత్తూరు శాసన చంద్రగిరి శాసన
నేను కుప్పం బహాదూరు ఆయకట్టు చెరువు కింద డైరెక్టర్గా ఎన్నుకున్నారు. ఎమ్మెల్యే గారికి, తారేకొండ కేశవులు నాయుడు గారికి, కోర హరిబాబు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ ఆయకట్టు ప్రజలకి అందరికీ ధన్యవాదాలు. ఆయకట్టు ప్రజలకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
ఇప్పుడు కొన్ని చోట్ల మండలం లెవెల్లో కొన్ని చోట్ల అక్కడక్కడ చిన్న చిన్న పనులు ఉన్నాయి. అవన్నీ అందరూ చూస్తున్నారు కానీ ఎవరు పట్టించుకోవడం లేదు. ఇప్పుడు రామాపురం దగ్గర ఒక హోటల్ నుంచి నీళ్ళన్నీ ఆడ క్లీన్ చేసి నీళ్ళన్నీ రోడ్డు పైన వదిలేస్తున్నారు. అవి ఎవరు పట్టించుకోవడం లేదు. మిగతా కొన్ని ఊర్ల దగ్గర కూడా కలవట్లు ఉన్నా కూడా అవన్నీ పూర్తి చేసి నీళ్ళంతా రోడ్ల పైన పెట్టేస్తున్నారు. కుప్పంబాదూరు దగ్గర కూడా అదే విధంగా జరుగుతున్నది. ఇవన్నీ దయచేసి ఇవన్నీ శుభ్రం చేసి అన్నీ చేయవలసిందిగా కోరుతున్నాము.
ఓకే. బాదూరు తేనికొండ నీళ్లు తానికొండ కృష్ణమనాయుడు భూములకు మధ్యలో కాల్వ ఒకటి బాదూరు పెద్ద చెరువుకు వరవ కాల్వ, అది పూర్తిగా డ్యామేజ్ అయి ఆర్ఎంబి రోడ్డు మీద వచ్చి ప్రవహించి గుంతలమయమై డ్యామేజ్ అవుతున్నది. దాన్ని కామందుల వారు చూసి దాన్ని ఏదో ఏర్పాటు చేసి ఆ కాల్వను శాంక్షన్ చేసి నీళ్లు మామూలుగా తూము ద్వారా పోయేటట్టుగా ఏర్పాటు చేయవలసిందిగా కోరుచున్నాను.